గొప్ప మేలు చేశాడండి నాకు బిడ్డ విషయంలో దేవుడు అని చెప్తుంది ఈవిడ. ఈయన ఏంటంటే కుర్రోడు,
డాక్టర్ గారు కూడా బతకొచ్చు బతకపోవచ్చు అన్నారండి.
నువ్వే చెప్పమ్మా, చెప్పు,
డాక్టర్ గారు కూడా బతకొచ్చు బతకపోవచ్చు అన్నారండి. ఆపరేషన్ చేసి బతకపోతే ఏడుస్తాను ఏడుస్తుంటేనే అయ్యగారికి ఫోన్ చేశానండి. ఇప్పుడు 7 వారాలు వస్తారని మొక్కుకున్నానండి, మొక్కుబడి చేసుకున్నానండి.
మొక్కుబడి చేసుకో. నేను స్తోత్రం.
హల్లెలూయా.
ఏంటంటే ఈయనకు వచ్చిన బలహీనత వినండి. డాక్టర్ గారు బ్రతుకుతాడు, కుర్రోడే కాదండి, ఎంత యాక్టివ్గా ఉన్నాడు కుర్రోడు. ఇతను బతుకుతాడా బతకడా అంటాక ఎలా ఏంటంటే అంటే అలా ఉంది మరి పరిస్థితి. ఈయన అవయవాలన్నీ పాడైంది. తర్వాత భయంకరమైన నొప్పి స్టార్ట్ అయిపోయిందండి. భయంకరమైన నొప్పి. నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఇలాగే వచ్చాడు, లెగలేకపోతున్నానండి, లెగలేకపోతున్నానండి, అసలు నొప్పి అండి, తట్టుకోలేకపోతున్నాను. ఎందుకు అంత బాధ వచ్చిందంటే, ఈ బాబు వయసు ఎంత ఉంటుందా? 18, 20 ఉంటాయా? ఏమా 20 పోనీ ఆటో ఇటో ఉంటాయి. ఈ అమ్మా 17వ సంవత్సరం, కాదు పొడుగు ఎదిగాడని నేను సంవత్సరాలు ఎక్కువ చెప్పాను. 17వ సంవత్సరం, 17వ సంవత్సరం పిల్లలు ఎలాగుండాలండి? చక్కగా పని చేసుకోవాలా, అమ్మ నాన్నకి చేయూతనివ్వాలా, అన్నీ ఉండాలి. ఈ బాబుకున్న పని ఏంటంటే తాగటం. నేను స్తోత్రం.
హల్లెలూయా.
సీసాలమ్మ ఉంది ధర్మం ఉంది. అమ్మతో ఎప్పుడూ సహవాసమే, ఎప్పుడూ కూడా అసలు నో ఫ్రెండ్షిప్ అన్నమాట, మామూలు ఫ్రెండ్షిప్ కాదు. నేను కూడా ఒకటి రెండు సార్లు కుర్రోళ్ళు అంత తాగుడు ఎందుకురా, అంత తాగుడు ఇప్పటి నుంచి ఇలా తాగేస్తే, అది నేను చెప్పేది పద్మ వాళ్ళ తమ్ముడు కూడా, తమ్ముడు అంటారు అది ఆమె చెప్పింది తాగుడు వల్ల చచ్చిపోయాడు. ఒక్క అవయవం బాగోలేదండి, ఒక్క అవయవం బాగోలేదు, చచ్చిపోయాడండి మొన్న వారం రోజులు. ఈ అబ్బాయి ఎలాగే తాగుతాం తాగుతాం, భయంకరమైన తాగుడు ఈ వయసులోనే. అందరూ తెలుసుకోవాలి పిల్లలు, పిల్లలంటే పెద్దోళ్ళు కూడా, పెద్దోళ్ళకైతే బాగుంటుందా? మేము సీనియర్లు అంటాం, సీనియర్లు గీనియర్లు, విషయం సీనియరుడైనా జూనియరుడైనా సరిపోద్ది. కాబట్టి విషయం ఎవరికైనా ఒకటేనా? పెద్ద కుర్రోళ్ళు కోటి పెద్దోళ్ళు కోటి ఉండదు, దాని మీద రాసి ఉంటుంది, ఆ బాటిల్ మీద ఉంటుంది ఏదో పేరు. ఏమండి ఈ మందు ధూమపానం మద్యపానం ఆరోగ్యానికి హానికరమైందే ఈ రోజు నాడు మీద పోసుకుంటున్నారు చాలా మంది. ఈ అబ్బాయి అంత తాగుడు, మామూలు తాగుడు కాదు, మనిషి తాగుడు. ఇప్పుడు కటింగ్ మార్పించాం. ఇదివరకు అయితే ఈ కన్ను కనపడేది కదా, నన్ను గుద్దుపోయాడు ఒక రోజున. బండి వేసుకెళ్తుంటే మన యూనివర్సిటీ వాళ్ళందరూ తెలుసు, మొఖం అంటే ఆ పక్క ఉండేది కనపడేది, ఈ పక్క మాత్రం మొత్తం ఇక్కడ దాకా ఉండేది. ఇక్కడ దాకా ఉండి నేనేదో నా దృష్టిలో సిగరెట్ పోతాను, నేను వెళ్ళిపోతాను, బండి కట్టబొచ్చి నేను గుద్దేది కదా అంతగా ఇలా తీసుకుంటే రెండు కళ్ళు కనపడతాయి. ఇప్పుడు కనపడుతున్నాయి రెండు కళ్ళు చూడు. దేవుని స్తోత్రం. చూడండి, అలాంటి తాగుడికి బానిస అయిపోయి, తాగుడు ఆత్మ ఇతరులోకి వెళ్ళిపోయి అవయవాలన్నీ పాడు చేసి పేగులు పాడైపోయింది. డాక్టర్ గారు అన్నారు, ఈయన చచ్చిపోతాడేమో అన్నారు. అంటే అసలు నొప్పండి తట్టుకోలేకపోతా ఉండేవాడు, అంత భయంకరం. ఆ తల్లి చూసేది, ఆ తల్లి చూసేది వీడి బాధలన్నీ. అలాగే హాస్పిటల్ ఆపరేషన్కి వెళ్ళే టైంలో వాళ్ళు అన్నారు ఆపరేషన్ పడుతుంది అని చెప్పి. ఆపరేషన్ పడుతున్నప్పుడు ఆపరేషన్ చేస్తాము, మరి సక్సెస్ అవ్వకపోతే కనుక మరి ప్రమాదం అవుతుందని చెప్పారంట. వాళ్ళు అన్నీ రాపించుకుంటారు కదా, అయినా అవ్వకపోయినా రాపించుకుంటారు.
అది అంత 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 కాకపోయినా సరే వాళ్ళు రాపించుకుంటారు. ఏముంది గతుకు ఏ కత్తిరిలోనే వదిలేస్తే చచ్చిపోయాడు అంటారు, అంతేగాని ఇలాంటివి జరుగుతుంది. వరకు వదిలేసేవారు బ్లేడ్లు, ఇప్పుడు వదులుతలేదు అంత టెక్నిక్ మనకి టెక్నాలజీ మారింది కాబట్టి. అయితే ఈ రోజు నాడు ఇదిగో మరి తీనాను ఒకసారి మళ్ళీ సిద్ధపడదు, ఫ్యాన్ పడుకో పైకి మొత్తం ఇవన్నీ సరే ఇవన్నీ తీసే ఆపరేషన్ చేసి ఇవన్నీ కూడా లోన్ అన్ని కూడా సరి చేసి మరి ఈరోజు అలాగే క్రమక్రమంగా దేవుడి మీదే ఆధారపడ్డారు, దేవుడి మీదే ఆధారపడ్డారు. మేము కూడా ప్రార్థన చేసాం. ఈ రోజు నాడు కటింగ్ బాగుంది ఏమండి, మందుకి వెళ్ళట్లేదు, ఎంతకాలమో తెలవదు. నేను స్తోత్రం, ఎంతకాలమో తెలవదు.
హల్లెలూయా.
వెళ్ళావా మొదటికి వచ్చింది. నేను చెప్తున్నా, మనోడు కూడా వెళ్తున్నాడు, ఆడికి కాలు ఇరిగిపోతే మందు తాగేసేసి గాడిద బోర్లో వదిలేసి గాడిద బోర్లో ఏమన్నా గుద్దేస్తే బండి ఇక మళ్ళీ కనీసం 7 సంవత్సరాల పప్పు కూడా ఉల్లిపాయలు వేసుకుంటే కూడా పని చేయదండి, అంత గుద్దేయాలి బండిని. వీళ్ళు తోలేళ్ళే ఏమవుతుంది అన్నీ అవుతాయి. అంతే కదా తోలేళ్ళు. ఆడి కాలు చచ్చ అయిపోతే రాడ్డు పిండి కట్టలు వేసినట్టు వేసేసారండి, పిండి కట్టలు వేసినట్టు వేసేసారు. ఇంత ఊతలు తెప్పేసి ఇంత ఎలాంటి రాడ్డు ఇంత ఇలా పెట్టుకున్నాడు కాలు ఇప్పుడు కూడా ఏదో జాకీ చాన్లా. మేము వెళ్ళాక ప్రార్థన చేశారా, తాగుతావా? తాగనండి, ఇకనైనా దేవుడి దగ్గరికి వస్తానండి అన్నవాడు తగ్గిపోయాక మొన్న వెళ్తున్నాడు బండి మీద, నేను జస్ట్ చూసేదానికి వచ్చాడు, కొండ కాడికి వచ్చేసాడండి. మొత్తం చూసిరే అంటానే ఉన్నాను, కొండ దాటైపోయాడు. ఎంత స్లోకి వెళ్ళాడంటారు? ఏం పేరు మీ అని పేరా? దేవుని స్తోత్రం. ఇప్పుడు మామూలుగా తాగట్లేదు, మళ్ళీ తాగట్లేదు, మళ్ళీ ఇబ్బంది రాదనా దేవుడు. నేను ఎందుకు ఈ అబ్బాయికి ఇలా చెప్తున్నానంటే మారాలి. వీళ్ళ నాన్నగారు లేరు, వాళ్ళ అమ్మ ఉంది. అమ్మ మరి ఆమెను చూసుకోవాలా, చిన్నప్పటి నుంచి సాకింది, ఇలా చక్కగా ఎదిగారు. ఇలాంటప్పుడు ఆ తాగుడికి బానిస అయిపోతే రేపు పొద్దున కుటుంబం పొలం ఉండింది, పొలం ఇవన్నీ ఎవరు చేస్తారు ఏమండి? ఎందుకని ఆ తాగుడే ఇతన్ని ఇలా చేసిందని మీ అందరికీ చెప్పడానికి నేను అందుకే ఈ మాటల విషయం ఈ అబ్బాయిని అంటే బాధ పెట్టడం కోసం కాదు. దేవుడు ఒప్పుకున్నాడు. ఏమన్నా తాగుతావా? అది గట్టి చెప్పు.
తాగను.
అది నేను స్తోత్రం. తాగను, తర్వాత ప్రార్థన కూడా వస్తున్నాడు. కానీ ఎంతకాలం అనేది అంటే ఇక నేను చెప్పాను కిందాక మనోడు మళ్ళీ కాలు పక్కనెట్టోడు ఇప్పుడు వెళ్తున్నాడు, మళ్ళీ దేన్నో దానో పడిపోతాడు అమ్మ, మళ్ళీ పడిపోతాడు మీ అబ్బాయిని చెప్పాను, వాళ్ళ అమ్మ చెప్పాను. మామూలుగా వెళ్తలేదు. ఇప్పుడు కాలు ఇప్పుడు వరకు మామూలుగా ఇప్పుడు ఇలా ఎట్టుకుని వెళ్తే అవగొట్టుకుని ఉంటాడో, ఇలా ఎట్టుకుని వెళ్తున్నాడు. అసలే బండి అడ్డు వచ్చేస్తుంది అయ్యా. పైగా కాలు ఏమాట ఎట్టుకు వెళ్తున్నాడు. ఆ కాలుతో అంత అవసరం అండి? మామూలుగా తెల్లారి పొద్దున్న లేస్తే మొహం కడిగి అక్కడ మొహం కడిగి వస్తాడు టిఫిన్. ఎక్కడ ధర్మాల్లో మొహం కడిగి వస్తాడు. ఈ వీడియో పెట్టండి, వాళ్ళ అమ్మ కూడా పెట్టండి, ఏంటది తెలుస్తాత్రం. కాబట్టి ఏదేమైనా ఈ బాబుని బ్రతికించిన దేవుడు ఆసుపత్రిలో కూడా ఆ ట్రీట్మెంట్ కూడా కుదరదు అన్న ఆ టైంలో కూడా ప్రార్థన ద్వారా మరి ప్రభువుని అడిగాము.
హల్లెలూయా.
మరి ఆవిడ మొక్కుకున్నాడు, 7 వారాలు ఆశ్రమానికి వస్తానని మొక్కుకున్నాడు. ఆ మొక్కుబడి ద్వారాగానే దేవుడు ఈ రోజు నాడు ఆరోగ్యవంతుడిగా ఉంచాడు. దేవునికి ఏ మహిమ కలుగును గాక.
ఆమేన్.
చప్పట్లు కొట్టండి ఒకసారి గట్టిగా. దేవుని స్తోత్రం. మంచిదమ్మా.